సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపర్ని. Google translate ఎంతవరకు నమ్మవచ్చు? ఇది ఈ మధ్య మన ఛానల్ చూసే వాళ్ళందరికీ కూడా బాగా మసలుతున్న అంశం అన్నమాట. మీకు తెలుసు, సాంబశివరావు అని చెప్పేసి ఒక అతనున్నాడు, క్రిస్టియను. అతను ఏంటంటే హిందూ గ్రంథాలు వీటి మీద అనాలిసిస్ చేస్తున్నాను, వాటిలో ఉన్న బొక్కలు లోపాలు ఇవన్నీ చూపిస్తాను, వాటి అర్థాలన్నీ భూతార్థాలు అది ఇది అని చెప్పేసి చెప్తా పైత్యం చూపిస్తున్నాడు. మనం అంతకుముందు గోపి సనాతన సేన ఛానల్లో కూడా చూసామన్నమాట ఎలా ఉందా అని చెప్పేసి. వింతేంటంటే అయ్యగారికి సంస్కృతం రాదు, హిందీ రాదు, ఇంగ్లీషు రాదు. మరి సంస్కృత శ్లోకాల మీద ఎలా అనాలిసిస్ చేస్తాడంటున్నాడు? సంస్కృత శ్లోకాలు కానీ ఇవి వాటిని ట్రాన్స్లిటరేషన్ చేయడం కూడా రాదు. ట్రాన్స్లిటరేషన్ అంటే ఒక భాషలో ఉన్నదాన్ని వేరే ఆల్ఫాబెట్ తోటి రాయడం అండి. ఇప్పుడు గూగుల్ అనేది ఎదురుగా మీకు కనిపిస్తుంది. దీన్ని మీరు తెలుగులో రాయాలంటే ఎలా రాస్తారు? ట్రాన్స్లిటరేట్ చేయాలి అంటే గాకి ఊత్వం పెట్టి దీర్ఘం ఇచ్చేసి, తర్వాత గాకి ఉత్వం పెట్టేసి దీర్ఘం లేకుండా, తర్వాత లాకి హలంతం పెట్టాలి. అది తెలుగులో ట్రాన్స్లిటరేషన్ అంటారు. ఇప్పుడు ఎంత అనేది ఉంది మీకు ఇక్కడ తెలుగులో కనిపిస్తుంది. ఎంత అనే తెలుగు పదాన్ని ఇంగ్లీష్లో రాయాలంటే ఈఎన్టీఏ అనో లేకపోతే ఈఎన్టీహెచ్ఏ అనో రాస్తారు. దీన్నే ట్రాన్స్లిటరేషన్ అంటారనమాట. అయ్యగారికి ట్రాన్స్లిటరేషన్ కూడా తెలియదు. ఎందుకంటే అంతకుముందు యాజ్ఞవల్క స్మృతి సంబంధంలో ఈ ఈ సంస్కృత శ్లోకాలని తెలుగులో కావాలండి నాకు, అంటే ఆయన దగ్గర సంస్కృత శ్లోకాలు ఉన్నాయి, వాటిని తెలుగులో కావా అంటే ఆ తెలుగులో ఎట్లా రాయాలో తెలియదు అనమాట అయ్యగారికి, వాటిని చదవడం కూడా అర్థం కాదు. అందుకని తెలుగులో కావాలని చెప్పేసి అడిగాడు సంస్కృతం ఉన్నా కానీ. ఇప్పుడు మనం శ్లోకాలు సంస్కృతంలో ఇచ్చారంటే నాకు నేను తెలుగులో రాస్తాను, ఇంగ్లీష్లో రాస్తాను, మీకు తెలుసు. నేను డైలీ సుభాషితాలు పెడుతున్నాను, తెలుగువి సంస్కృతం ఇవన్నీ. అందుట్లో తెలుగు I mean సంస్కృతం ఉంటుంది, సంస్కృతం అయితే తెలుగు అయితే ఉట్టి తెలుగు ఉంటుంది. కానీ తర్వాత బయట ఉండే వాళ్ళు కూడా అడిగారు అనమాట, మాకు తెలుగు చదవడం అంతగా రాదండి, మీరు ఇంగ్లీష్లో రాస్తే ఈజీగా ఉంటుందంటే వాళ్ళ కోసం నా తర్వాత దీన్ని ట్రాన్స్లేటరేట్ చేసి ఇంగ్లీష్లో కూడా మీనింగ్ కూడా ఇంగ్లీష్లో ఇవ్వడం మొదలుపెట్టాను అనమాట. ఇది ట్రాన్స్లిటరేషన్ అంటారు. సో అది ఎలా చేయాలో కూడా తెలియదు. సో ఏం చేస్తారంటే ఈయనకి దేవుడి కృప వల్ల, అంటే వీళ్ళ ప్ర ఈయన ప్రకారం యేసు కృప వల్ల ఒక ఫోన్ వచ్చిందంట, ఆ ఫోన్లో యాప్ ఉందంట. యాప్ ఏంటంటే పేజీని ఫోటో తీయంగానే దాన్ని స్కాన్ చేస్తుందంట, స్కాన్ చేసేసి టెక్స్ట్ ఇస్తుందంట. ఆ టెక్స్ట్ని కాపీ చేసి గూగుల్ తల్లిని అడిగితే అది ట్రాన్స్లేట్ చేసి చక్కగా అర్థాలు ఇస్తుందంట. అది చూసి అయ్యగారు ఇంటర్ప్రేట్ చేస్తారంట. ఇది ఆయన చెప్పింది. సో ఇదంతా మీరు గోపి సనాతన్ సేన ఛానల్లో చూడొచ్చు అనమాట, లైవ్ ఉంది. నేను ఇక్కడ కార్డ్లో కూడా ఇస్తాను అనమాట పైన దానికి సంబంధించి. సో మీరు దాన్ని క్లిక్ చేస్తే మిమ్మల్ని అక్కడికి తీసుకువెళ్తుంది. ఎనీహో, ఇప్పుడు ఆ యాప్ గురించి మాట్లాడిన రకరకాల యాప్స్ ఉంటాయండి మీకు డాక్యుమెంట్ని స్కాన్ చేసే యాప్స్. కొన్ని సరిగ్గా చేస్తే మీదంతా కూడా మీకు ప్రింట్ మీద ఆధారపడి ఉంటుంది, ఇంకా యాప్ యొక్క క్వాలిటీ మీద ఆధారపడి ఉంటుంది అనమాట. అయితే మనకి ఇక్కడ ఇష్యూ అది కాదు, Google translate అనేది ఎంతవరకు నమ్మవచ్చు అనేది ఇక్కడ మనకి పెద్ద క్వశ్చన్ అనమాట.
మనం జనరల్గా Google translate బాగా పనిచేసిద్ది అనుకుంటాం, కానీ అనుకున్నంత కాదు. ఓకే, దీని లోపం ఏంటా అని చెప్పేసి మీకు డైరెక్ట్గా ఎక్స్పెరిమెంటల్గా చూపిస్తాను, మీరు చూడండి. ఇలా ఎందుకు జరుగుతుందని కూడా చెప్తా, మనం దీన్ని ఎంతవరకు నమ్మవచ్చు అనేది కూడా చెప్తా. ఎందుకు అసలు ఈ వీడియో ఎందుకు పెడుతున్నానంటే, ఆల్రెడీ అక్కడ మనం గోపి సనాతన్ ఛానల్లో చేసిన వీడియోలో కానీ వీటిలో మాట్లాడాం. వీళ్ళు ఇట్లా Google translate చెప్తున్నారు, వాళ్ళకి మీరే చెప్పండి, మీకు సంస్కృతం రాదు, అక్కడ ఏముందో తెలియదు, మీకు ఇంగ్లీష్ రాదు, గూగుల్ ట్రా ఒకవేళ దాన్ని ట్రాన్స్లేట్ చేసినా అది కరెక్ట్గా ట్రాన్స్లేట్ చేసిందో లేదో కూడా మీకు తెలియదు, రైట్? మరి దాన్ని ఎలా నమ్ముతారు అంటే ఇతడు ఇతడిని ఎలా నమ్ముతారని నేను తర్వాత అంతకుముందు కిరణ్ గారి ఛానల్లో చేసిన తర్వాత లైవ్లో ఒక అతను వస్తే, సారీ గోపి గారి ఛానల్లో తర్వాత వచ్చిన అతనితో ఇదే మాట్లాడా. నువ్వు బీటెక్ దాకా చదివావయ్యా, జాబ్ చేసుకుంటున్నావు హ్యాపీగా, నువ్వు పోయి పోయి సంస్కృతము రాదు ఇంగ్లీషు రాదు అలాంటి వాడు చేసిన కామెంట్ నువ్వెందుకంటున్నావు? నువ్వు ఇంటర్ ఇవన్నీ చదివి ఉంటావు కదా, ఫిజిక్స్ టెక్స్ట్ బుక్స్ కానీ ఇవన్నీ, ఎల్కేజీ యూకేజీ పిల్లోడు వచ్చి ఫిజిక్స్ టెక్స్ట్ బుక్ రాస్తే నువ్వు దాన్ని ఫాలో అవుతావా అని అడిగితే అబ్బాయి మాట్లాడలా. సో ఎనీహో అదంతా ఆఫ్లైన్లో జరిగిందండి, దాన్ని అక్కడ మేము రికార్డు చేయలేదు, మేము అట్లా రికార్డు కూడా చేయము, ఎప్పుడన్నా తేడా పడిందంటే తప్పించి. సో ఇక్కడ ఎందుకు నేను ఇప్పుడు Google translate దీని గురించి ఎందుకు మాట్లాడుతున్నాను అంటే, అనుకోలేదు చేద్దామని, కానీ ఒక కామెంట్ చూసిన తర్వాత బె బెటర్ దీన్ని అడ్రస్ చేసి ఒక వీడియో కూడా చేస్తే మేబీ జనాలకి హెల్ప్ అవుతుందేమో, లేకపోతే అట్లీస్ట్ ఒక ఈ ఫ్యాక్ట్ అనేది బయటకు వెళ్తుంది అని చెప్పేసి అంతకుముందు చాట్ జీపీటీ తోటి ఎలా చేశానో అట్లాగే ఊరక చూపిద్దామని చెప్పేసి డైరెక్ట్గా ఈ వీడియో పెడుతున్నాను అనమాట. ట్రాన్స్లేట్ వాడే వాళ్ళకి అర్థమవుతుందండి జనరల్గా, ఫారినర్స్కి కానీ వీళ్ళందరికీ. కాకపోతే దీనిలో లోటు ఏంటా అని చెప్పేసి మీకు చూపించాలి, దానికి ఈ కామెంట్ రెలవెంట్ అనమాట. ఏంటి ఈ కామెంట్ అంటే, మన ఛానల్ వ్యూవర్స్ ఉంటారు కదా, మన లైవ్లకి ఇట్లా వస్తూ ఉంటారు, వారేనమాట. నేను డైలీ ఒక పోస్ట్ పెడతా ఉంటా, కమ్యూనిటీ పోస్ట్. ఇది ఈరోజు వచ్చింది, శ్రావణము ఎనిమిది పంతొమ్మిది వందల నలభై ఆరు. ఇది సంస్కృత శ్లోకం అనమాట. సో ఇది ఇది కాకుండా అంత నిన్న పెట్టింది వన్ డే ఎగో అంటే నిన్న పొద్దున ఆరింటికి పెట్టింది ఇది ఉంది కదా, సుమతి శతకంలోనిది. పరనారీ సోదరుడై పరధర్ములకు ఆశపడక పరులకు హితుడై పరులదను బొగడ నెగడక పరులలిగిన నలుగునతడు పరముడు సుమతి అని చెప్పేసి ఇది ఉంది. దీని కింద వచ్చిన కామెంట్స్లో నళినాక్షి గారు అడిగారు అనమాట క్వశ్చన్. ఇదిగోండి, ఇదే ఆ కమ్యూనిటీ పోస్ట్ అనమాట. కింద కామెంట్లో, మహోదయ ఈ పద్యాన్ని గూగుల్ ట్రాన్స్లేషన్ సేమ్ మీనింగ్ వచ్చేలా ట్రాన్స్లేట్ చెయ్యగలదా, ఎనీ యాప్, నా సిన్సియర్ క్వశ్చన్ అని చెప్పేసి అడిగారండి. ట్రాన్స్లేషన్ సాఫ్ట్వేర్స్లోనండి గూగుల్ అనేది one of the best option అనమాట. నేను చెప్తున్నా ట్రాన్స్లేషన్ సాఫ్ట్వేర్స్లో. మిగతా ఉంటాయి మీరు కొనుక్కోవాలనుకుంటే, కాకపోతే అవంత రీజనబుల్గా ఉండవు. నేను ట్రై చేశాను అడెప్ట్ అని చెప్పేసి ఇట్లా ఉంటాయి కానీ బట్ అవి ఉండవు అనమాట. సో ఉన్నంత వరకు ఉన్నంతలో గూగుల్ ట్రాన్స్లేట్ అనేది బాగుంటుంది, మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. కానీ దానికి ఒక ఇది ఉందన్నమాట ఇష్యూ. అదేంటంటే ఈవిడ అడిగారు కదా, సో ముందుగా Google translate one of the best అన్నాను. ఆ తర్వాత Google translate ఈ పద్యాన్ని ఎలా ట్రాన్స్లేట్ చేసిందా అని చెప్పేసి నేను కింద చేసి కామెంట్ పెట్టాను, మీరు చూడొచ్చు కింద. సో ఇదిగోండి ఆ పద్యానికి Google translation, don't be alarmed అని చెప్పేసి పెట్టాను. చూడండి మీరు ఈ పద్యానికి ట్రాన్స్లేషన్ ఏమొచ్చిందంటే, పరనారీస్ brother not paying the bills, it is good for the people, పరులు తను బొగడ నెగడక పరముడు Sumathi is the fourth bone of weight. అస్సలు సెన్స్ లేదు. నేను కింద హౌస్ that and ఫన్నీగా పోస్ట్ స్క్రిప్ట్ పెట్టాను అనమాట. బట్ ఇది ఏంటంటే పైన పద్యంలో నేను అరసున్నాలు తీసివేశాను అనమాట. ఈ గూగుల్కి అరసున్నాలు అర్థం కావాలి అని చెప్పేసి అరసున్నాలన్నీ తీసివేసి డైరెక్ట్ టెక్స్ట్ పెట్టా. మీరు ఇక్కడ చూడొచ్చు దాన్ని. ఓకే, ఇదిగోండి, పరనారీ సోదరుడై పరధర్ములకు ఆశపడక పరులకు హితుడై పరులుదను బొగడ నెగడక పరులలిగిన నలుగునతడు పరముడు సుమతి అనే దానికి పరనారీస్ brother not paying the bills, it is good for the people. ఎవడు <laughs> మీకు అర్థమవుతుంది కదా ఇదేంటంటే పరులు. మీకు ఇక్కడ దీని ట్రాన్స్లేషన్ చూపించాను. నెక్స్ట్ తర్వాత ఓకే మీకు ఇది వీడియో చేద్దాం అనుకున్న తర్వాత ఈ అరసున్నాలు కూడా యథాతథంగా ఉంచేసి దాన్ని ట్రాన్స్లేషన్ చేశా. జస్ట్ అరసున్నా పెట్టిన ఫ్యాక్ట్ మీద మరి గూగుల్ ఏం అండర్స్టాండ్ చేసుకుందో తెలియదు కానీ నేను ఇదే మీనింగ్ ఇచ్చిద్ది అనుకున్నా, కానీ కంప్లీట్లీ హేవర్ అయిందనమాట మీనింగ్ అనేది. అసలు బాంకర్స్ రియల్లీ చూడండి ఎలా ఇచ్చిందని చెప్పి జస్ట్ చూడండి. ఇదే పద్యంలో యాక్చువల్ పద్యంలో ఎలా అయితే ఉన్నాయో యాక్చువల్గా అరసున్నాలు అనేవి అవి పెట్టానన్నమాట. అరసున్నాలు పెడితే ఎలా వచ్చింది మీరు ఒకసారి ఈ ట్రాన్స్లేషన్ చూడండి, అరసున్నాలు లేకుండా ఇది కదా, ఇది ఉంది కదా. సో ఇప్పుడు అరసున్నాలు ఉన్న ట్రాన్స్లేషన్ చూడండి ఎలా ఉందో. పరనారీ brother paying off the debt is a hit, పరులుందను బొగడ నెగడక్ పరముండో Sumathi. Okay, the fourth child of the heavy weight అనమాట. హెవీ వెయిట్ అయిపోయింది. రియల్గా అసలు మీకు ఎటువంటి సెన్సు చెయ్యదండి ఈ ట్రాన్స్లేషన్. ఓకే, ఇది అరసున్నా పెడితే ఇంతకీ అసలు ట్రాన్స్లేషన్ ఏంటి ఇంగ్లీష్లో నేను యాక్చువల్గా ఇచ్చాను. ఇదిగోండి మీరు ఇందుట్లోకి వెళ్తే ప్రతి దాంట్లో కానండి తర్వాత అడిగారనమాట మనకి. అడిగినప్పటి నుంచి నేను ఇట్లా ఇది ట్రాన్స్లిటరేషన్ అనమాట. పర క్యాపిటల్ ఏ వచ్చింది కాబట్టి దీర్ఘం అనమాట. నారి ఆ క్యాపిటల్ ఏ వచ్చింది కాబట్టి ఐ కూడా దీర్ఘమే. తర్వాత క్యాపిటల్ వచ్చింది ఓ కూడా దీర్ఘమే. సోదరుడై డా వచ్చింది కాబట్టి క్యాపిటల్ డి అనమాట. మామూలు డి వస్తే దకారము, క్యాపిటల్ టీ వస్తే టకారము, టక్కరి దొంగ. మామూలు టీ వస్తే తకారము, తగువ తెగువ ఇలాగా.
ఇట్లా. సో క్యాపిటల్ టీ పెట్టి హెచ్ పెడితే ఒత్తు ఠ, క్యాపిటల్ డి పెట్టి హెచ్ పెడితే ఒత్తు ఢ, ఇలాగనమాట. ఎట్ the rate H వచ్చిందంటే విసర్గ. సో ఇలా ఉంటాయి అన్నమాట. మీరు ఇక్కడ తర్వాత దీని మీనింగ్లోకి వెళ్ళి చూసారనుకోండి మీరు, sorry for the sound. So ఇక్కడ మీరు ఈ వీడియో I mean ఈ దీని యొక్క ట్రాన్స్లేషన్ చూస్తే ఇది actual meaning. He who is a brother to others wife, he who does not covet others wealth, he who is a friend to others, he who doesn't get conceited on others praising him, he who doesn't get angry in return when others get angry at him is a great man O wise one అనేది ఇది ట్రాన్స్లేషన్. ఓకే, ఫ్రేజింగ్ కొంచెం అటు ఇటు ఉండొచ్చు, బట్ ఏంటంటే ఇది ఇంకా బెటర్గా ఫ్రేజ్ చేయొచ్చు. కాకపోతే లైన్ టు లైన్ అర్థం అవ్వాలని చెప్పేసి ఇలా ట్రాన్స్లేట్ చేశా. ఇది నా ట్రాన్స్లేషనే. ఓకే, మరి గూగుల్ ఏంటి ఇంత భయంకరంగా చేసింది అంటే, Google translate చే దాన్ని అట్లా డిజైన్ చేసింది, కానీ దానికి ట్రైనింగ్ ఇచ్చిన ఉద్దేశం వేరండి. సో ఇదంతా న్యూరల్ నెట్వర్క్స్ అని ఉంటాయి అనమాట. మాకు మా ఆ టైంలో I think లైవ్లో చెప్పారో లైవ్ తర్వాత చెప్పారు తెలియదు, కానీ ధర్మా గారు కూడా చెప్పారు, ఇది ఎట్లా మీరు అట్లా అనడం కూడా కరెక్ట్ కాదండి, న్యూరల్ నెట్వర్క్స్ ట్రైనింగ్ అని వీటికి ఎట్లా ఇవ్వలేదు. గూగుల్ ట్రాన్స్లేట్ని దేనికోసం ఇచ్చారంటే, మీరు ఊరు కాని ఊరికి వెళ్తే అక్కడ మీకు బిల్ బోర్డ్స్ కానీ లేకపోతే సైన్స్ ఉంటాయి కదా రోడ్ల మీద గుర్తులు కానీ ఊరి పేర్లు కానీ ఇలా ఇలా మీకు చదవడం అర్థం కాకపోతే దాన్ని ఫోటో తీసి ట్రాన్స్లేషన్కి అడిగితే అలా ఈజీగా చేయడానికి వాటి కోసమని. లేదు మీరు ఎక్కడన్నా ఒక న్యూస్ ఆర్టికల్ చూశారు, మీకు ఆ భాష తెలియదు, but you think it is important, అది ఇంపార్టెంట్ ముఖ్యమైనదని మీరు అనుకుంటున్నారు. అప్పుడు దాని అర్థం మీరు తెలుసుకోవాలంటే ఎలా సింపుల్, దాన్ని కూడా స్నాప్ చేసి దాన్ని ట్రాన్స్లేట్ చేయించుకుంటే అప్పుడు అది కూడా ఇవ్వడానికి రీజనబుల్గా ఉండేలా అని చెప్పేసి అన్నారు. వెల్, అది యాక్చువల్గా ట్రూ అనమాట. సో గూగుల్ ట్రాన్స్లేట్లో మీరు న్యూస్ ఆర్టికల్స్ కానీ అకాడమిక్ టెక్స్ట్ ఉంటాయి కదా, టెక్స్ట్ బుక్స్ కానీ ఇలాంటివి రీజనబుల్గా ఉండేటివి వీటిని కానీ వీటి ఆ టెక్స్ట్ బుక్స్ కొంచెం డౌటే కానీ బట్ న్యూస్ ఆర్టికల్స్ వరకు మీరు కాపీ చేయండి, పని చేస్తుంది. మీకు అది చూపిస్తా. నేను చేశాను యాక్చువల్గా. ముందుగా పిల్లలకి పది రోజులు బ్యాగ్ లేని దినాలు అనేది ఒక ఆర్టికల్ దొరికితే దాన్ని తెలుగులో కాపీ చేసి ఇంగ్లీష్లోకి ట్రాన్స్లేట్ చేశా. అది మీరు ఇక్కడ చూడవచ్చు. ఇది హెడ్లైన్, విద్యార్థులకు గుడ్ న్యూస్, ఏటా పది రోజులు no school bag day. Good news for students, okay, no school bag day for ten days every year. కరెక్ట్గానే వచ్చింది ట్రాన్స్లేషన్, కొంచెం ఫ్రేజింగ్ అటు ఇటు అనుకోవచ్చు, బట్ మీనింగ్ అయితే దెబ్బతినలేదు. పాఠశాల విద్యార్థుల్లోని ఒత్తిడిని తగ్గించి వారిలో ఆహ్లాదం నింపడంతో పాటు వారిలో ప్రాక్టికల్ పాఠాలు నేర్పేందుకు ఉద్దేశించిన నో స్కూల్ బ్యాగ్ డేస్ను అమలు చేసేందుకు కేంద్ర విద్యాశాఖ సమాయత్తమైంది. దీనికి ఏమని చెప్పారు? The central education department has come together. సమాయత్తము అంటే కమింగ్ టుగెదర్ అనమాట, ప్రిపేర్ అవ్వడం, రెడీగా ఉండడం అనమాట ఆయత్తం అంటే. సో సమాయత్తమైంది to implement no school bag days which aims to reduce the stress of school students and infuse them with fun as well as teach them practical lessons.
కరెక్ట్గానే వచ్చింది. తర్వాత ఈ విధానాన్ని ఆరు నుంచి ఎనిమిదవ తరగతి విద్యార్థులకు అమలు చేయనున్నారు. ఈ జాతీయ విద్యా విధానంలో భాగంగా ప్రతి ఏటా పది రోజుల చొప్పున నో స్కూల్ బ్యాగ్ డేను అమలు చేయనున్నారు. ఫస్ట్ మొదట the system will be implemented for the students of class six to eight. ఇక్కడ చూడండి, ఏ లైన్కి ఏ ట్రాన్స్లేషన్ అని చెప్పేసి చూపిస్తుంది మీరు హోవర్ చేస్తే పైన కర్సర్ని. As part of this national education policy, no school bag day will be implemented every year for ten days. So తర్వాత మిగతాది కూడా అండి ఓకే, మీకు ఇబ్బంది ఏం లేదు. ఇది న్యూస్ ఆర్టికల్ కదా, ఇక్కడ చూడండి బాగా పనిచేసింది. ఓకే, తర్వాత రివర్స్గా చూడాలని చెప్పేసి నేను ఒక ఇంగ్లీష్ ఆర్టికల్ అంటే మీకు చూపించాలని ఇంగ్లీష్ ఆర్టికల్ తీసుకొని దాన్ని తెలుగులోకి ట్రాన్స్లేట్ చేశా. ఓకే, అది కూడా గుడ్. ఇదిగోండి, ఇది ఇంగ్లీష్ ఆర్టికల్ అండి. ఇప్పుడు మొన్న ల్యాండ్ స్లైడ్ అయింది కదా వాయనాడులో కానీ ఇట్లా, దాని మీద అనమాట. At least twenty four people have died and dozens more are missing after heavy rains led to a series of landslide landslides in the Indian state of Kerala, with rescue operations hampered by the collapse of a main bridge. ఇంగ్లీష్లో వచ్చిన వాళ్ళకి అర్థమవుతుంది ఇది ఈజీగా, బట్ అర్థం కాని వాళ్ళకి తెలుగులో ఇక్కడ చదువుతానండి, కరెక్టో కాదో కూడా చెప్తా. భారతదేశంలోని కేరళ రాష్ట్రంలో ఓకే భారీ వర్షాల కారణంగా కొండ చర్యలు విరిగిపడడంతో, భారీ వర్షాలు అంటే హెవీ రైన్స్ అన్నారు కదా అది, సిరీస్ ఆఫ్ ల్యాండ్ స్లైడ్స్ అంటే వరుస పెట్టి అనమాట, ఒకసారి ఒకదాని తర్వాత ఒకటి పైన కొండ చర్యలు కానీ మట్టి జారిపోవడం కానీ ఇట్లా ఇవి విరిగిపడడంతో కనీసం ఇరవై నాలుగు మంది మరణించారు. At least twenty four people have died మరియు డజన్ల కొద్దీ తప్పిపోయారు. ఇంకా dozens more are missing after heavy rains అన్నారు కదా అదనమాట. ప్రధాన వంతెన కూలిపోవడంతో సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడింది. ఓకే, విత్ అంటే వీటితో పాటుగా rescue operations hampered by the collapse of a main bridge, ప్రధాన బ్రిడ్జి కూలిపోవడం, బ్రిడ్జిని వంతెన కూలిపోవడంతో సహాయక చర్యలకు ఆటంకం ఏర్పడింది. క్లీన్గా వచ్చింది ట్రాన్స్లేషన్, మీనింగ్ దెబ్బతినల. సో గూగుల్ ట్రాన్స్లేట్ని మనం కంప్లీట్గా తీసేయడానికి లేదండి, గూగుల్ ట్రాన్స్లేట్ మెరిట్ ఉంది. మీకు ఇక్కడ ఎదురుగా చూపిస్తున్నా. తెలుగు నుంచి మీరు ఇంగ్లీష్కి వెళ్ళినా, ఇంగ్లీష్ నుంచి తెలుగుకి వెళ్ళినా న్యూస్ ఆర్టికల్స్, బయట బిల్ బోర్డ్స్ కానివ్వండి, లేకపోతే ఏదన్నా బయట మనకు ఉంటాయి కదా బోర్డులు కానివ్వండి, డైరెక్షన్స్ కానివ్వండి, ఇండికేటర్స్ కానివ్వండి, ఏదన్నా ఇలాంటి వాటిని ఇంటర్ప్రేట్ చేయడానికి, ట్రాన్స్లేట్ చేసి మీకు చెప్పడానికి ఉపయోగపడుతుంది ఇది. ఎక్కడ దెబ్బతింటుంది అంటే ఒక్కసారి మీరు ఈ ఏరియా దాటి బయటకు పోయి కొంచెం తాత్వికత ఉన్న చోటకు వెళ్ళారంటే మాత్రం మీకు ఈ సుమతి శతకం లెక్కన తయారవుతుందన్నమాట. ఇదిగోండి, అరసున్నా తీసేసి పెడితే ఇదే సుమతి శతకంలోని శ్లోకానికి అరసున్నాతో పాటు పెడితే ఇదనమాట గతి.
ఓకే, తెలుగొచ్చినోడు ఎవడన్నా కూడా ఇది చదివి దీని మీనింగ్ ఏంటని చాలా ఈజీగా ఇట్టే చెప్పేస్తాడు. సింపుల్ తెలుగే. పరనారి సోదరుడై పరధనములకు ఆశపడక పరులకు హితుడై పరులు తను బొగడ నెగడక పరులు అలిగిన అలుగును అతడు పరముడు సుమతి. అలుగను అతడు, అలుగని అతడు అనమాట. అలుగని అతడు పరముడు సుమతి. ఈజీ మీనింగే, ఎవరన్నా చెప్పేస్తారు తెలుగులో చదివిన తర్వాత. మీకు ఇంకొన్ని చూద్దాం. ఓకే, జస్ట్ శాంపుల్గా ఇదిగోండి, ఇది అంతకుముందు చేశాను కదా, దానికన్నా ముందు ఒక సుభాషితం వచ్చింది. తర్వాత వేమన శతకం కూడా పెట్టా, ముష్టి వేప చెట్టు అని చెప్పేసి. మరి దీన్ని ఎలా ట్రాన్స్లేట్ చేస్తుందో చూద్దాం ఒకసారి. సో ఇదిగోండి, ఇక్కడికి వచ్చాం కదా, మీ ముందే దాన్ని పేస్ట్ చేస్తా. ముష్టి వేప చెట్టు మొదలంట ప్రజలకు పరగమూలికలకు పనికివచ్చు, నిర్దయాత్మకుండు నీచుడెందులకవును విశ్వదాభిరామ వినురవేమ అని. సో దీని మీనింగ్ ఏమనిచ్చాడు? For the people starting with the first neem tree baraga herbs can be served, you will be merciless విశ్వదాభిరామ వినురవేమ. ఇక్కడ చేతులు ఎత్తేసింది పూర్తిగా, దీనికి అర్థం కాల. You will be merciless అన్నారు. ఓకే, దీని మీనింగ్ ఏంటి? మీరు యాక్చువల్గా వెళ్తే ఇదిగోండి మీకు ఇక్కడ చూపిస్తా, మీరు ఇక్కడ చూడొచ్చు. ద విషముష్టి ట్రీ, దీని పేరు ఏంటంటే స్ట్రిక్నోస్ నక్స్వోమికా అంటారనమాట. ఈ ట్రీ అనేది అండ్ the వే వేపా ట్రీ అంటే నీమ్ అనే ట్రీ, నీమ్ ట్రీ తెలిసింది అందరికీ. Even the roots to the people if applied can be useful as medicinal roots అనమాట. Why would a person devoid of mercy become evil? So mercy లేనంత మాత్రాన వాడు నీచుడు ఎందుకు అవుతాడనేది ఇక్కడ వేమన చెప్తుంది. ఇదొకటి. నెక్స్ట్ దీని తర్వాత ఇంకొకటి కూడా వచ్చింది మీరు. సో ఇది పొడమివాస శతకం అన్నమాట. దీన్ని కూడా మీకు ఒకసారి కాపీ చేసి దాన్ని కూడా మీకు ఎలా ఉందా అని చెప్పేసి చూపిస్తా. ఓకే, సో ఇదిగోండి, ఇప్పుడు ఇది వేమన కదా. నెక్స్ట్ ఇది దీన్ని ట్రాన్స్లేట్ చేస్తే మంచి కాడు కళ్ళ మరిచిన మేలిమౌ పరుల జెప్పు కల్లా పరగబోదు తనకు జెప్పు కల్లా తలపుకే నీచమవు అని చెప్పేసి నిలుపబోయి ధ్యాస పొడమివాస. మంచి కాడు కళ్ళ మరచిన మేలిమౌ పరుల జెప్పు will not run away, కళ్ళ పరుగబోదు అంటే పరగబోదు అంటే వీడు పరిగెత్తబోదు అని చెప్పేసి will not run అన్నాడు. పరుగు వేరు పరగు వేరు అండి, రెండింటికి డిఫరెన్స్ ఉంది. పరుగుకి పరగుకి గూగుల్కి ట్రాన్స్లేట్ అర్థం కాల. పరగబోదు అంటే పరుగెత్తబోదు అని will not run away అని చెప్పి మార్చింది. నెక్స్ట్ తనకు జెప్పు కల్లా తలపుకే నీచము అంటే you are a fool అని ట్రాన్స్లేట్ చేసింది. లిటరల్గా చెప్పాలంటే మీరు దీన్ని నమ్మారంటే ఈ ట్రాన్స్లేషన్ని you are a fool అవుతారు. తర్వాత తెలుగు నుంచి ఇక్కడ ఇంగ్లీష్ కొడితే ఇక్కడ ఇది ఇది తమిళం వచ్చింది. రియల్లీ అసలు ఏ రకంగా చేసిందో కూడా నాకు అర్థం కావట్లేదు తమిళ్ టెక్స్ట్ని తీసుకొచ్చి. ఓకే, సో ఇదనమాట. జస్ట్ ఈ ఎగ్జాంపుల్స్ మీకు సరిపోతాయి అని చెప్పేసి అనుకుంటున్నా. Google translate ఎంతవరకు మీరు దాన్ని ట్రస్ట్ చేయొచ్చు అని చెప్పి. న్యూస్ ఆర్టికల్స్ వీటన్నిటి వరకు ఓకే. ఓకే, దీని మీనింగ్ కూడా చూపించేస్తాను ఇంగ్లీష్లో ఇన్ కేస్ ఎవరికన్నా కావాలనుకుంటే. ఇట్లా నేను ఇస్తానండి పోస్టుల దగ్గర. ఇదిగోండి, a lie spoken for the sake of good is profitable to the to be forgotten. A lie spoken to others without good intention shall not develop. పరగబోదు అంటే షల్ not develop అని. A lie spoken to himself, deceiving himself అనమాట. ఇంకా చెప్పాలంటే meaning is worst to even think of అనేది. సో మీనింగ్ మీకు అర్థమవుతుంది కదా ఏ రకంగా దెబ్బతీస్తుందని చెప్పేసి. మీరు కొంచెం తాత్వికంగా ఆలోచించాలంటే, లేకపోతే తాత్వికపరమైన వాక్యాలను తీసుకెళ్ళి గూగుల్ ట్రాన్స్లేట్లో పెడితే అది క్లీన్ బౌల్డ్, మామూలుగా కూడా కాదు, మూడు స్టంపులు ఎగిరిపోతాయి. ఓకే, అలా అవుతుంది. సో అందుకని చెప్పేసి గూగుల్ ట్రాన్స్లేట్ని మీరు కొంతవరకే నమ్మొచ్చు, ఒక్క రంగములోనే నమ్మొచ్చు. ఆ రంగానికి అతీతమైన టెక్స్ట్ని కనుక మీరు తీసుకువెళ్ళి పెట్టారు అంటే అది రిజల్ట్ ఇవ్వదు. మీకు ఎదురుగా టెస్ట్ చూపించాను, మీరు కూడా టెస్ట్ చేసి చూడొచ్చు. ఏ వేమన శతకమో లేకపోతే సుమతి శతకమో లేకపోతే ఇట్లా శతకాలు ఉంటాయి కదా, వాటిని మీరు కాపీ చేసి ఆ టెక్స్ట్ని గూగుల్ ట్రాన్స్లేట్లో పెట్టి ఇంగ్లీష్లో కొట్టండి, మీకు ఎలా కొట్టిద్దో చూడండి. సో ఇదనమాట. అందుకని చెప్పి ఈ తాత్వికపరమైనవి పురాణాలు, ఇతిహాసాలు వీటిల్లో ఆ అర్థాలు చాలా డీప్గా ఉంటాయి అన్నమాట. మీరు ఒకటి రెండు సార్లు జాగ్రత్తగా చదవాలి. ఇందాక చూశారు కదా, పరగబోదు అంటే అది పరిగెత్తబోదు అని చెప్పేసి మార్చుకొని will not flee అవే అని చెప్పేసి అంది అనమాట. సో ఇది పరగాకి పరగుకి పరుగుకి డిఫరెన్స్ అనమాట. సో ఇది తెలియదు, మా మీన్ పద్యంలో ఉన్నది అర్థం చేసుకోవడం చాలా మీనింగ్స్ వస్తాయి. మీరు పదాలని ఎక్కడ విడగొడతారనే దాన్ని బట్టి. మీకు ఇది ఇక్కడే కాదండి, ఇది జనాలకు కూడా తెలుగు ఈ మధ్య తెలియక అడ్డగోలుగా వాగుతున్నారు. మీకు ఆల్రెడీ తెలుసు ఏకే ఏం చేశాడని చెప్పేసి. అన్నమయ్య పాట కలగంటి కలగంటి ఇప్పుడిటు కలగంటి ఎల్లలోకములకు అప్పడగు తిరువెంకటాద్రీషు గంటి అని అంటే ఆ సన్నాసి ఏమని చేశాడు? కలగంటి కలగంటి ఇప్పుడిటు కలగంటి, ఆ తర్వాత నేను చెప్పలేను బాబు అని చెప్పి ఎల్లలోకములను అప్పడుగు తిరువెంకటాద్రీషుడు అని చెప్పేసి అన్నాడు అనమాట. అంటే ఎల్లలోకాలని అప్పులు అడుగుతున్నాడు వెంకటేశ్వర స్వామి అని చెప్పేసి అలా ట్రాన్స్లేట్ చేశాడు. వాడికి తెలియదుగా, ఎల్లలోకములను కాదు అక్కడ ఉంది, ఎల్లలోకములకు అప్పు అడగడం కాదు, అప్పడగు. అప్పు అడగడం వేరు, అప్పడు అగు వేరు. అప్పడు ప్లస్ అగు అప్పడుగు అవుతుంది, అప్పు ప్లస్ అడుగు అప్పడుగు అవుతుంది. సో వీడు అప్పడగు అని చెప్పేసి దాన్ని ఉన్నదాన్ని అప్పు అడిగేవాడని ట్రా వాడి పైత్యం చూపించాడనమాట. నేను ఇంక చెప్పలేకపోతానని చెప్పేసి. జనాలే ఇలా ఉన్నారు ఈ పాటల్లో. మీరు ఈ పాటను తీసి ట్రాన్స్లేట్ చేయండి, ఏమవుతుందో. ఓకే, ఊరక వెల్ ఉండండి, నేను చేసి చూపిస్తాను. ఇప్పుడు మాట్లాడాం కదా, ఒకసారి లిరిక్స్ కాపీ చేస్తాను, అంతలోకి బేర్ చేయండి. ఆ తర్వాత మీకు అదే దాంట్లో ట్రాన్స్లేట్ చూపిస్తా. ఉండండి ఒక సెకండ్. కలగంటి కలగంటి లిరిక్స్ తెలుగు తీస్తున్నాను. వచ్చిన తర్వాత దాన్ని మీకు ఇక్కడ కాపీ చేసి చూపిస్తానండి టెక్స్ట్. ఇదిగోండి, కలగంటి కలగంటి ఇప్పుడిటు కలగంటి ఎల్లలోకములకు అప్పడగు తిరువెంకటాద్రీషు గంటి. ఓకే, ఇక్కడ కొంచెం తేడా ఉంది, బట్ పర్లేదండి, దీన్ని నేను కొంచెం మారుస్తాను. తిరు ఇక్కడ ఏంటంటే మీరు కావాలంటే చూడండి ఒకసారి ఇక్కడ ఏమని చెప్పారో. ఇది స్మ్యూల్లో కాపీ చేశాను అనమాట. కలగంటి కలగంటి ఇప్పుడిటు కలగంటి ఎల్లలోకములకు అప్పడగు తిరువె తిరువెంకటాద్రీషుడంటి అని చెప్పేసి కాదండి, తిరువెంకటాద్రీషు గంటి అని చెప్పేసి దీన్ని కొంచెం మారుస్తాను. బట్ ఇక్కడ చూడొచ్చు మీరు, దీని ట్రాన్స్లేషన్ ఏం చేసింది, కలగంటి కలగంటి అంటే more and more and more and more, ఎల్లలోకములకు అప్పడుగంటే surrender to all eternity, తిరువెంకటాద్రీషుడంటి అంటే డంటి అని చెప్పేసి మార్చింది. జీ పెట్టినా కానీ అదే వచ్చిందిలేండి ఇక్కడ. ఉండండి, లేకపోతే ఇదిగోండి మీ ముందే మారుస్తాను. మారిస్తే ఏం చేస్తుందో చూడండి. జీ డీని తీసి జీని పెట్టింది. ఇది పాట అండి, సింపుల్ పాట, కలగంటి కలగంటి, I dreamt I dreamt. దాన్ని కూడా ట్రాన్స్లేట్ చేయాల. సింపుల్ మాట, ఎల్లలోకాలకు టు ఆల్ వరల్డ్స్, అన్ని ప్రపంచాలకు అని చెప్పేసి. సో ఇప్పుడు ఇటు కలగంటి అంటే ఇప్పుడు ఇటు కలగలనాను అని చెప్పేసి ఇది కూడా ప్రాపర్ ట్రాన్స్లేట్ చేయలేదు. ఇంకా మీరు చెప్పండి, ఈ గూగుల్ ట్రాన్స్లేట్ని ఆధ్యాత్మికపరమైన టెక్స్ట్స్ కానివ్వండి, లేకపోతే ఇంకా వాటి సాహిత్యాలకు కానీ వాటిని ట్రాన్స్లేట్గా వాడుకోవచ్చా? మనకి తెలుసు మీనింగ్స్, ఇంగ్లీష్ కొద్దో గొప్ప వచ్చిన వాళ్ళు, లేకపోతే వచ్చిన వాళ్ళు కానివ్వండి, రాకపోయినా ఇప్పుడు మేము చెప్తున్నాం కదా, దీన్ని బట్టి మీకు ఇక్కడ స్పష్టంగా అర్థమవుతుంది అసలు కంప్లీట్గా ట్రస్ట్ చేయలేము అని చెప్పేసి ఈ విషయాల్లో. మరి సంస్కృతము రాకుండా, ఇంగ్లీషు రాకుండా, దీన్ని సాంస్క్రిట్ ట్రాన్స్లేషన్ కూడా సరిగ్గా చేయకుండా, సో వీటన్నిటిని తీసుకెళ్ళి గూగుల్లో పెట్టేసి అది కరెక్ట్గా తీసుకుందో తెలియదు, అది కరెక్ట్గా ఇచ్చిందో తెలియదు, ఏది చెక్ చేయకుండా దాన్ని వచ్చిన మీనింగ్ను పట్టుకొని బూతులు రాస్తే ఆ పుస్తకం ఏమవుతుంది? అలా రాసిన వాడు ఏమవుతాడు? ఓకే, ఇదేదో చేసింది దీని డ్యూటీ, వాడేదో వాడి పైత్యాన్ని చూపించుకుందామని చెప్పేసి చేస్తున్నాడు. మరి దీన్ని చదివిన వాళ్ళు ఏమవుతారు? రాశారు కదా అని చెప్పేసి దీన్ని చదవకుండానే గుడ్డిగా నమ్మే వాళ్ళు ఏమవుతారు? ఒక పుస్తకమే రాసేశాడని చెప్పేసి ఏదేదో ఉందని. అది మీరు ఆలోచించుకోవాలి. అప్పుడు తర్వాత ఆఫ్లైన్లో ఆ అబ్బాయితో కూడా అదే అంది, నువ్వు బీటెక్ దాకా చదువుకున్నావు, వాడు ఏం చదువుకున్నాడు తెలుసా అసలు, వాడికి అసలు ఈ సంస్కృతము రాదు, ఏది రాదు, వాడు చెప్పిన పుస్తకాన్ని లేకపోతే వాడు చేసిన ట్రాన్స్లేషన్ నువ్వు ఎలా నమ్ముతావురా నాయన, వాడికి తెలియని కూడా తెలియదు కదా అని. ఇదేనేమో అప్పుడు అంది.
సో ఇప్పుడు మిమ్మల్ని కూడా ఇదేనండి, ట్రాన్స్లేట్ చేస్తున్నారంటే వాళ్ళకి కొద్దో గొప్ప భాష అన్నా వచ్చి ఉండాలి. అట్లీస్ట్ ఒక సాఫ్ట్వేర్ ట్రాన్స్లేట్ చేస్తుంటే దాన్నన్నా అర్థం చేసుకోగలిగే కెపాసిటీ ఉండాలి. సో ఇంతకన్నా నేను చెప్పనండి, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. Google translate ఎంతవరకు నమ్మొచ్చు అంటే కొంతవరకే. మీరు ఊరు కానీ ఊరు వెళ్ళారా అక్కడ మీకు యూస్ఫుల్ అవుతుంది. ఎదురుగా న్యూస్ పేపర్ ఉందా మేబీ అక్కడ కూడా యూస్ఫుల్ అవుతుందన్నమాట. అది యాప్ ఎవరు స్కాన్ చేస్తుందా, ఏ యాప్ స్కాన్ చేస్తుంది, దాని ఎఫిషియన్సీ మీద డిపెండ్ అయి ఉంటుందన్నమాట. సో ఇవన్నీ ఏంటంటే మీరు ట్రైనింగ్ ఇవ్వాల్సి ఉంటుందన్నమాట వీటికి. పలానా పలానా లాంగ్వేజ్ ఇలా ఉంటుంది అని చెప్పి మీరు దానికి ఫీడింగ్ ఇచ్చి దానికి అనేక మార్లు ట్రైనింగ్ ఇస్తే అప్పుడు అది అలా ప్రిపేర్ అవుతుందన్నమాట. ఇంకా Google ట్రాన్స్లేట్కి ఆ లెవెల్ రాలా, వచ్చిద్దని కూడా అనుకోవట్లా. మీరు పదాలు మారేదాన్ని బట్టి ఇక్కడ మారిపోతూ ఉంటుందన్నమాట మీనింగ్. మనకి పాటల్లో కానీ వీటిల్లో కూడా రకరకాలుగా ఉంటాయి. తన చుట్టూ మరి తిరిగిందని అని చెప్పేసి అంటారనమాట. మరి అంటే మళ్ళీ మరలా మరలా తిరిగిందని కాదు, మరి అంటే వారం, వారం అంతా కూడా తన చుట్టే తిరుగుతుంది అని చెప్పేసి మీనింగ్ వస్తుంది. ఈ కాంప్లికేటెడ్ మీనింగ్స్ ఉంటాయి అన్నమాట. ఇట్లాంటి మీరు Google translate అనేది దీన్ని ట్రైనింగ్ ఇవ్వగలరా అంటే ఏ ఎన్నేళ్ళు ఇవ్వాలో ట్రైనింగ్, అంతకాలం వీళ్ళు దీని మీద పెడతారా అనేది కూడా డౌట్. సో ఇదండి దాని లిమిట్. అర్థమైంది అనుకుంటున్నాను. సో అంతే. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీకు ఓకే కామెంట్స్లో మీకు నచ్చిన పద్యాన్నో లేకపోతే శ్లోకాన్నో మీరు Google translate చేసి ఆ పద్యము దాని Google translation రెండింటినీ పెట్టండి కామెంట్స్లో. ఏమొచ్చిద్దో ఇంట్రెస్టింగ్ ఏమో, పోనీ ఏమన్నా ఇంట్రెస్టింగ్ రిజల్ట్స్ వస్తే దాన్ని కూడా పెట్టండి. I think మొన్నప్పుడు గోపి గారు లైవ్లో కూడా అడిగారు అడిగారు ఏమని, సర్కారు వారి పాట అంటే ఏదో వె వెరైటీగా చెప్పిందండి అని చెప్పేసి. దాన్ని కూడా చూద్దాము ఏమని చెప్పిద్దా అని చెప్పేసి. సర్కారు వారి పాట నేను కూడా ట్రై చేస్తున్నాను. ఒక్క సెకండ్. ఇదిగోండి వచ్చింది, ఇంట్రెస్టింగ్ రిజల్ట్ వచ్చిందండి, చూస్తారా? ఇదిగోండి చూడండి, సర్కారు వారి పాట, government song, sorry government song అనమాట. గవర్నమెంట్ పాటలు పాడుతుంది, అట్లుంటుంది మనతోని, మన Google ట్రాన్స్లేట్తోని. సో మళ్ళీ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక విషయంలో కలుసుకున్న అప్పటి వరకు ఉంటాను. మరలా తదుపరి మీ కాపరి. స్వస్తి.